రూపాయలు ఆ రోజు భారం కానీ, అంటే ఈ రకంగా చూస్తే ఫైన్ల వల్ల గాని, ట్యాక్సుల వల్ల గాని, గుంతల రోడ్ల వల్ల గాని, డీజిల్ పెట్రోల్ ధరల పెంపు వల్ల గాని, మద్యం బలహీనత ఉన్న వాళ్ళ దగ్గర మద్యం ధరల పెంపు వల్ల గాని లక్ష రూపాయలు సంవత్సరానికి ఆటో డ్రైవర్ల దగ్గర నుంచి గత ప్రభుత్వం లాక్కున్నటువంటి పరిస్థితి, గుంజుకున్నటువంటి పరిస్థితి.
కొంచెం ఇలా వచ్చేయచ్చు కదా, లేకపోతే ఈ సైడ్ ఈ సైడ్ వచ్చేయచ్చు కదా మీరు.
అంటే ఒక చేత్తో పదివేలు ఇచ్చి మరొక చేత్తో లక్ష రూపాయలు గత ప్రభుత్వం గుంజుకుంది. ఈ రోజు అటువంటి పరిస్థితి లేకుండా పద్నాలుగు వందల కోట్ల రూపాయలతోటి ఈవేళ గుంతలు లేనటువంటి రోడ్లని ఈ సంవత్సరం కాలంలోనే మేము ఏర్పాటు చేస్తున్నటువంటి పరిస్థితి. గత ప్రభుత్వం మాదిరిగా కాకుండా రోడ్ ట్యాక్స్ అనేది పెంచకుండా మరి ఈవేళ కంటిన్యూ చేస్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా ఏదైతే గ్రీన్ ట్యాక్స్ ఇరవై వేలు ఉంటే దాన్ని మూడు వేల రూపాయలకి తగ్గించినటువంటి పరిస్థితి. ఈ రకంగా ఆటో డ్రైవర్ల యొక్క సేవలో వాళ్ళకి నిత్యం మరి గమ్యస్థానాలకు చేర్చేటువంటి ఆటో డ్రైవర్లకు సేవలు ఈ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పి మీ ద్వారా అందరూ కూడా తెలియజేస్తారు.